అందరికీ నమస్కారం. ఏంటి ఈరోజు ఈ హడావిడి? పార్వతీ పరమేశ్వరుల లైట్ సెట్టింగ్ చూడగానే మీకు అర్థమైపోయింది అనుకుంటాను ఈరోజు మేము ఎక్కడికి వచ్చేసాము. అవునండి, బాలాపూర్ గణేష్జీని చూడడానికి వచ్చేసాము. కానీ ఇక్కడికి రాగానే నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకనేది తర్వాత చెప్తాను. ముందుగా మనం ఆ గణేశుడి దర్శనం చేసుకుందాం. ఇక్కడికి రాగానే అందరూ సెల్ఫీలతో చాలా బిజీగా ఉండి ఆ గణేశుణ్ణి సరిగ్గా తనివి తీరా దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. అలా కాదండి, ఫస్ట్ మనం ఏ ఆలయానికి వెళ్ళినా మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకున్నాకే ఫొటోస్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ బాలాపూర్ గణేష్జీ అనగానే మనకు గుర్తుకు వచ్చేది లడ్డు. పదకొండు రోజుల వేద మంత్రాలతో పూజించిన ఆ లడ్డు దర్శనం కూడా చేసుకుందాం. ఇక్కడ బయటికి రాగానే చెట్టు దగ్గర అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ ఇక్కడ చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ బయటికి రాగానే అతిపెద్ద రాముడి విగ్రహం ఉంది. పదండి దర్శనం చేసుకుందాం. అలాగే నేను కొంచెం డల్గా ఎందుకున్నానంటే ఇక్కడ మీరు గమనించారా, అయోధ్యకి వెళ్ళని వారు ఇక్కడికి వచ్చి అయోధ్య ఎక్కడా లేని విధంగా మనం అయోధ్యకి వెళ్ళి ఆ బాలరాముణ్ణి దర్శించుకునే విధంగా అయో అయోధ్య గోపురాన్ని, చిన్న చిన్న విగ్రహాలను, బాలరాముని విగ్రహాన్ని, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎంతో అద్భుతంగా సెట్టింగ్ చేశారు. కానీ మేము వచ్చేసరికి అంటే సోమవారం ఉదయం వచ్చేసరికి ఇంత పెద్ద సెట్టింగ్ని ఆదివారం నైటే తీసేశారంట. అలాగే ఇక్కడ మేనేజ్మెంట్ వారిని అడిగితే నిమజ్జనానికి గణేశుణ్ణి బయటికి తీయడానికి ముందుగా ఈ సెట్టింగ్ ఒకరోజు ముందే తీయవలసిందన్నారు. అలాగే ఇక్కడ లడ్డూకి చాలా ప్రాముఖ్యత ఉందని మీకు తెలిసిందే. ఏ సంవత్సరం ఎవరు లడ్డూ కొన్నారో, ఎంతకి కొన్నారో, అలాగే ఆ డబ్బులతో ఏమేమి చేశారో అన్నీ ఇక్కడ చాలా స్పష్టంగా చూపించారు. మనం ఎప్పుడూ న్యాయంగా ఉంటే ఆ దేవుడే మనని ముందుకు నడిపిస్తారు. బాలాపూర్ గణేష్ దర్శనం తర్వాత సిటీలో ఉన్న గణేష్ జీలని చూడడానికి బయలుదేరాము. మధ్యలో పల్లెటూరి వాతావరణంతో చాలా బాగుంది. మేము ఇక్కడ ఆన్ the వేలో ఉన్న ఒక హోటల్ దగ్గర ఆగి టిఫిన్ చేసాము. నేనైతే బాదం మిల్క్ తీసుకున్నాను. చాలా పెద్ద గ్లాస్లో ఇచ్చారండి, కడుపు నిండిపోయింది. చూసారా మా గ్లాస్? అలాగే ఈ హోటల్లో పూరి అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అలాగే ఇంకా చాలా గణేష్ మండపాల దగ్గరికి వెళ్దాం పదండి. అండ్ నెక్స్ట్ మేము అప్లోడ్ చేసే షార్ట్స్లో చాలా వెరైటీ గణేష్ ఉంటారు, చూడండి. ధన్యవాదాలు.